దయచేసి అందరూ ఇక్కడ నుంచి క్లియర్ చేయాలి సార్. దయచేసి అందరూ క్లియర్ చేయాలండి సార్. పెద్దలందరూ ఆశీర్వాదం సార్. సార్, అందరూ అన్నలు అందరూ ఆశీర్వాదాలు. అన్న, మీరు వెనక కొంచెం కూర్చోండి అన్న. మా అన్నని పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మొదటిగా మన ముఖ్య అతిథి గారి చేతుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం సార్. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఈరోజు మన అలింకోకి డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. అందరూ దయచేసి నిశ్శబ్దం పాటించాలి. అలాగే ఈ యొక్క ప్రోగ్రాన్ని ఆస్వాదించాలని కోరుతున్నాను.
అదైతే ఇంకా తీసింది.
దయచేసి అందరూ గమనించాలండి, ఈ యొక్క ప్రోగ్రామ్
కూర్చోపో, ఎందుకు నిలబడుకో?
నువ్వు ఎందుకు అట్లా తోస్తున్నావు మనిషిని? ఆడికి పోయి తీసుకో.
వీటిని తీయాలి.
వీటిని తీస్తే ఏం కనబడుతుంది? ఈపులు కనబడతాయి అంతే.
వాళ్ళు కనిపిస్తే చాలు, వీళ్ళు కనిపించదు.
సార్, అలాగే కృష్ణకిషోర్ గారిని ఆశీర్వాదాలు కోరుతున్నాము. దయచేసి అందరూ క్లియర్ చేయాలండి. ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమంలో మనం అందరం పాల్గొనబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని భారతదేశ ప్రభుత్వం, అలింకో మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు
నువ్వు పిల్లే కదా, పిచ్చే కాదా?
నువ్వు వెనకాల వచ్చాయమ్మా.
సంబంధించి 300 విభిన్న ప్రతిభావంతులకు 39 లక్షలు విలువ చేసే ఉపకరణాలను పంపిణీ చేయబోయే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శ్రీ నల్లారి కిషన్ కుమార్ రెడ్డి గారిని స్వాగతంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా గౌరవ ఏడీ గారిని కోరుతున్నాం.
సార్ నమస్తే సార్. నేను సహాయ సంచాలకులు, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, కడప మరియు అన్నమయ్య జిల్లా. గౌరవ ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మేరకు మన జిల్లా కలెక్టర్ గారు Ministry of Social Justice and Empowerment, Government of India వాళ్ళ ద్వారా గత ఆగస్టు 6, 7, 8 3 రోజులు మండల వైజ్ క్యాంపులు చేయడం జరిగింది సార్. క్యాంపులు చేసి డాక్టర్స్ గుర్తించబడి వాళ్ళకి కావాల్సిన ఎయిడ్స్ ఇవ్వడానికి ఈరోజు తమ చేతుల మీదుగా మన జిల్లాలో ఇంతమందికి మేలు జరుగుతుంది.
హలో.
హలో. కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు మరియు గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి కిషోర్ సార్ గారికి, ఆ తర్వాత లేడీ అసిస్టెంట్ డైరెక్టర్ సార్ గారికి, తర్వాత స్టేట్ సెక్రటరీ పిఎం నారాయణ గారికి, శివ గారికి, ఇర్షాద్ గారికి, రమణ, తర్వాత మదన్మోహన్ రెడ్డి గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి, మరియు ఇక్కడికి వచ్చినటువంటి మన సోదర సోదరీమణులైనటువంటి దివ్యాంగుల ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలండి. ఈరోజు మీకందరికీ కూడా అంతర్జాతీయ 66వ విభిన్న ప్రతిభావంతుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ వేదిక నుండి. మనము ఈ నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే గారైనటువంటి కిషోర్ అన్న చొరవతో, అలింకో వారితో ఈ క్యాంపుకు 39 లక్షల విలువ చేసే పరికరాలు అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాబోయే కాలంలో కూడా ఇది రానటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడేలాగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎవరు మనకు ఉపకరణాలు కానీ ఏ బండి కానీ అందలేదని బాధపడద్దండి. ఇంకొకటి ఏంటంటే, నేను చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లా కానీ చాలా అన్ని మీటింగ్స్ నేను పార్టిసిపేట్ చేశాను. కాకపోతే మన పిఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆఫీసులకు ర్యాంప్స్ కానీ ఏదైనా ఒక దివ్యాంగుడికి ఇబ్బంది జరిగిందంటే ఖచ్చితంగా అది అన్నగారి దృష్టికి తీసుకెళ్తే న్యాయం జరిగేలా తక్షణ చర్యలు తీసుకుంటున్నారు.
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగుల నాయకులు కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. మీరు కూడా మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ చేయనటువంటి పని మనకు ఈ గవర్నమెంట్ చేస్తాంది. ఇది మీరు గమనించాలా? రాబోయే కాలంలో ఎవరైతే చదువుకొని ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా బ్యాక్లాగ్ పోస్ట్ అని చెప్పేసి మనకు 15 ఏళ్ల తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా రేపు నెల విడుదల చేయబోతున్నారు. మీరు ముఖ్యంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు దివ్యాంగుల వాళ్ళకు డిఎస్సి నిర్వహించి, ఆ డిఎస్సిలో కూడా మన వాళ్ళు సమసత్తా పని చేసుకుంటూ బతికే జీవించే వాళ్ళు కూడా ఈ రోజు ఒక్కొక్కరు 65,000 రూపాయలు జీతం తీసుకొని ఈ రోజు వాళ్ళ జీవితాన్ని ఎంతో చక్కగా దిద్దుకొని బాగున్నారు. ఇదంతా ఎవరి వల్ల సాధ్యమైందంటే ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యమైందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనకు పారా స్పోర్ట్స్ అని చెప్పేసి కూడా ఒక స్పోర్ట్స్ పెట్టింది గవర్నమెంట్. మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆ వచ్చిన దానికి కూడా మనకు ఒక 3% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మనకు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో అందించడమే కాకుండా మన పైన చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడితే మనకు మన నియోజకవర్గానికి ఆ లాభాలు అందుతున్నాయా లేదా, పథకాలు అందుతున్నాయా లేదా అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కిషోర్ అన్న కూడా ఎప్పటికప్పుడు అధికారులకు అడిగి తెలుసుకొని మన సమస్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని ముందుకు తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇంకొకటి కూడా అంతేకాకుండా ఈ 4% అనేది కాకుండా మనకు పారా స్పోర్ట్స్ ఎవరైతే ఉంటారో అదనంగా 3% వస్తుంది. అది మనకు రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో ఆడగలిగితే కనుక ఈ 4% ఆ 3% కలుపుకొని 7%తో మనము ముందుకు వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. మనము ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మనం వికలాంగులం కావచ్చు, మనకున్న గవర్నమెంట్ మనం ఉపయోగించుకొని మనకున్న శాసనసభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మన సమస్యలు తీసుకొని పోయి మనకైతే ఏవైతే పథకాలు ఉన్నాయో అది నెరవేర్చుకునే విధంగా మన నాయకులు కూడా అదే విధంగా పాటుపడుతున్నారు. అంతకంటే మించి ఇంకొకటి ఏదైనా ఉందంటే మన ఏడీ సార్ అయినటువంటి కిషోర్ సార్ గారు మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇన్ని క్యాంపులు నిర్వహించడము ప్రత్యేక చొరవ తీసుకొని చెన్నై వాళ్ళతో కానీ, బెంగళూరు వాళ్ళతో కానీ, తర్వాత విశాఖపట్నంలో ఉన్న వాళ్ళతో, అలింకో వాళ్ళతో అందరితో కలుపుకొని క్యాంప్స్ కండక్ట్ చేయడం అనేది మీరు రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా మా రాష్ట్రంలో మా జిల్లాలో ఇటువంటి క్యాంపు జరపలేదని చెప్తారు తప్ప జరిపినారని మాత్రం ఎవరు చెప్పరు. దీన్ని నేను మనసారా సార్కి ఈ వేదిక నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకు ఇవ్వాల్సినటువంటి కార్యక్రమాలు మీరు ఎంత అనుకోకుండా మనము ముందు పొందాల్సినటువంటి ఎటువంటివి ఉన్నాయి, మనకు రావాల్సిన పథకాలు ఎటువంటివి అయితే ఉన్నాయి, ఆ పథకాలు తెలుసుకొని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సార్ ఎన్ని పనులు ఉన్నా కూడా మన సార్ వచ్చి సార్ ఈ విధంగా ఉందని చెప్తే ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసి ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేయడం ఇదే చూస్తున్నాం. కాబట్టి మన వికలాంగులు ఈ కార్యక్రమానికి విచ్చేసేటటువంటి వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా మనకు కావాల్సినట్టు తీసుకుని అందరూ జాగ్రత్తగా చేరుకోవాలని కోరుకుంటూ, అదే విధంగా మనము ఈ మనకు వచ్చే కార్యక్రమాలు కూడా వచ్చి మన సమస్యలు అధికారుల దృష్టికి తీసుకుపోయి దళారులను నమ్మకుండా డైరెక్ట్ గా అధికారులను కలిసి మీ సమస్యలు చెప్పుకుంటే అది చాలా వరకు తీరుతాయని చెప్పి కూడా మీరు ఈ సభ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్లస్ అన్న గారికి, కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, మా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Vishal గారు, చాలా చక్కగా చెప్పారు. ఎప్పుడు కూడా సార్ నోటీస్కి వచ్చిన ప్రతి సమస్య సత్యనారాయణ గారి ద్వారా మాకు వస్తూ ఉంటాయి, ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఉంటాం. మనం కూడా వాటికి చేయడానికి తయారుగానే ఉన్నాం. ఇప్పుడు మన రామ్మోహన్ రెడ్డి గారు దివ్యాంగుల నాయకులు వారిని మాట్లాడాల్సిందిగా 2 మినిట్స్ మాట్లాడాల్సిందిగా.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు, మన గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మన సమస్యలు ఎప్పటికప్పుడు చర్చించుకోవటంలో మన కుటుంబంలో ఒక సభ్యులుగా మెలుగుతూ ఉన్నటువంటి మన ఏడి సారు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో శ్రీను సార్, ఎందుకంటే ఈ వికలాంగుల కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు వారికి, ఇక్కడికి చేసినటువంటి అధికార యంత్రాంగానికి, అనధికారులకి, మండల స్థాయి నాయకులకి, ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చేసినటువంటి నా దివ్యాంగ సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా ఇవాళ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మీరు గతంలో చూస్తే 5 సంవత్సరాల కాలంలో అంటే మనం కంపారిజన్ చేసుకొని మాట్లాడాలి, గత ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది అనేది మాట్లాడుకోవాలంటే ఇక్కడ రాజకీయాలు కాదు, కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలంటే గతంలోకి వెళ్ళాల్సి వస్తుంది.
इसका भाई
కానీ గతంలో మనకి ఏదో ఒక పెన్షన్ ఇచ్చి చేతులు దులుపుకేసుకునేటువంటి పరిస్థితి. కానీ మిగతా పెన్షన్ తోనే అన్ని సమస్యలు మీకు పరిష్కారం అయితే అనేటువంటి ధోరణితో ఉన్నటువంటి నాయకత్వం ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 1.5 సంవత్సర కాలంలో ఈ స్థాయిలో పెద్ద ఎత్తున క్యాంపులు పెట్టి మనకు అవసరమైనటువంటి సహాయ పరికరాలు అందించడం అన్నది, మరి దాన్ని ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యులైనటువంటి మన ప్రియతమ నాయకుల్ని, వారిని గట్టిగా మీ కరచాల ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా దివ్యాంగులు అనే అనేక రంగాల్లో మనం అందరికంటే నిన్న మనకేం తక్కువ కాదు అని అనేక రంగాల్లో ఉన్నాము. కాబట్టి ఇదే స్ఫూర్తితో మనకున్న సమస్యలని మన గౌరవ శాసనసభ్యులైనటువంటి అన్నగారి దృష్టికి తీసుకుపోతూ నిరంతరం మనం సమాజంలో అందరికంటే ఆదర్శవంతమైన జీవితాన్ని కొనసాగిస్తూ మన చుట్టూ ఉన్న వాళ్ళని మన నుంచి వారు ఇన్స్పైర్ అయ్యే జీవితాన్ని కొనసాగించే విధంగా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
कहाँ है? मैं बाजू